జర్నలిస్టులు శ్రీ చరణ్పై దాడి చేసిన పోలీస్ అధికారిపై చర్యలు తీసుకోవాలంటూ కల్వకుర్తి పోలీస్ స్టేషన్లో జర్నలిస్టులందరూ ఫిర్యాదు చేయడం జరిగింది. జర్నలిస్టులు శ్రీ చరణ్పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ నార్కల్ జిల్లా కేంద్రం కల్వకుర్తి నందు అంబేద్కర్ చౌరస్తాలో జర్నలిస్టులందరూ నిరసన తెలిపారు. అనంతరం అంబేద్కర్కు వినతి పత్రం అందజేశారు. అటు నుంచి ర్యాలీగా వెళ్లి ఆర్డీఓకు వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా పనిచేస్తున్నటువంటి మీడియా వ్యవస్థ పైన రాష్ట్రంలో దాడులు జరుగుతూ ఉన్నాయి. మొన్న జరిగినటువంటి బల్కంపేట ఎల్లమ్మ దగ్గర ఒక మహిళా జర్నలిస్ట్ పై అది మరవక ముందే నిన్న ఉస్మానియా క్యాంపస్ ఆవరణలో జరిగినటువంటి అంటే డిఎస్సి వాయిదా వేయాలని చెప్పేసి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్న క్రమంలో ఆ వార్తను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి G twenty four news channel సంబంధించినటువంటి శ్రీచరణ్ అనే జర్నలిస్టు పైన పోలీసులు విచక్షణ రహితంగా ప్రవర్తించారు. తర్వాత బూతులు మాట్లాడుతూ తర్వాత అక్కడికి ఈడ్చుకెళ్ళి గల్లబట్టి ఈడ్చుకెళ్ళి పిడిగుద్దులు గుద్దినటువంటి పరిస్థితి. దీనిని నాగర్కర్నూలు జిల్లా కల్వకుర్తి జర్నలిస్టులంతా కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు దానికి నిరసనగా కల్వకుర్తి నియోజకవర్గంలోని జర్నలిస్టులంతా కూడా మహబూబ్నగర్ చౌరస్తాలో తర్వాత నిరసన వ్యక్తం చేసి ఇక్కడ ఆర్డీఓ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మీడియా పైన అంటే అందరూ కాదు, కొంతమంది పోలీసులు పనిగట్టుకొని చేసిన చేసినట్టుగా నిన్నటి వార్త చూస్తే, నిన్నటి విషయం చూస్తే మనకు అర్థమవుతా ఉంది. అంటే వాళ్ళ మాట్లాడే విధానం అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మాట్లాడుతూ ఎవరైనా ఉండొచ్చు, అంటే శాటిలైట్ అనుకోలేదు మేము, లేదంటే మేము సో సోషల్ మీడియా అనుకున్నాము, అది కాదు. ఒక జర్నలిస్ట్ అన్నప్పుడు తర్వాత ఒక వ్యక్తికి కూడా స్వేచ్ఛ ఉంటుంది. ఆ వ్యక్తులను కూడా అన్పార్లమెంట్ మాట్లాడే అటువంటి హక్కు ఎవరికి కూడా లేదు. ఆ హక్కును వాళ్ళు వాళ్ళు సొంతం చేసుకున్నట్టుగా, తర్వాత రాజ్యాంగాన్ని వాళ్ళ చేతిలోకి తీసుకున్నట్టుగా నిన్న ప్రవర్తించి మాట్లాడడం జరిగింది. ఈ మధ్యకాలంలో మరి పోలీసులు నిజంగా కూడా దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు కొంతమంది, అందరు కాదు కొంతమంది. మరి అంటే మీడియా హక్కులను కూడా వాళ్ళ చేతిలోకి తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొంతమంది ఇండైరెక్ట్గా బెదిరిస్తూ ఉన్నారు. జర్నలిస్టుకు ఆపద వచ్చినా ఫస్ట్ మీకే పోలీసులకే ఫోన్ చేస్తారు. అంటే దాడులకు పాల్పడితే మరి ఎవరికి చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇదంతా కూడా తీవ్రంగా ముక్తఖండంతో ఖండిస్తూ ఉన్నాము. పునర ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడే కాదు, ఎక్కడైనా, ఒక ఉస్మానియానే కాదు, ఎక్కడ పునరావృతమైనా అని మేము కార్యాచరణ సిద్ధం చే చేసుకుంటాం. రాబోయే రోజుల్లో తెలంగాణ ఉద్యమానికన్నా మించి తరహాలో ఉద్యమిస్తాం. కాబట్టి ఈ ఎవరైతే అతి చేస్తూ ఉన్నారో వాళ్ళంతా కూడా జాగ్రత్తగా ఉండి మీడియా పట్ల స్నేహభావంతో మెలగాలని చెప్పేసి రాబోయే రోజుల్లో ఇలాంటి పునరావృతం అయితే తీవ్రమైనటువంటి తర్వాత ప్రతిఘటిస్తామని చెప్పేసి ఈ మీడియా ముఖంగా.